Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి, వేరుశనగ, ఆముదాలు, కందుల ధరల గురించి అయితే మాట్లాడుకుందాం. ఈరోజు ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర అయితే పెరిగింది. ఇంకా పత్తి విషయానికి వస్తే స్టాకు రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు క్వింటాలు రావడం జరిగింది. Two thousand two hundred seventy four quintals రావడం జరిగింది. కనిష్ట ధర వచ్చేసి నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు, మధ్యస్థ ధర ఏడు వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలు, అలాగే గరిష్ట ధర వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయలుగా కొనుగోలు చేశారు ఒక కింటా పత్తి. శనివారం మార్కెట్ మీద పోల్చుకుంటే ఈరోజు ఒక టూ హండ్రెడ్ రూపీస్ పైన అయితే మార్కెట్ పెరిగింది. ఇంకా వేరుశనగ విషయానికి వస్తే కనిష్ట ధర ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు, ఆముదాలు ఆరు వేల నూట ఇరవై ఆరు రూపాయలు, అలాగే కందులు గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయి. ఈరోజు అయితే పత్తి రేటు పెరిగింది ఆదోని మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.